Good morning friends. ఎల్లిపాయలు మా ఆయనకి బాగా నాలుగు రోజులైంది సర్ది జ్వరం తగ్గుతూనే లేదు. నాకు చెయ్యి నొప్పింది కదా, ఎల్లిపాయలు వలసనికి ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి ఎలా చేస్తున్నా చూడండి. ఒక కవర్ పెట్టా, కవర్ పైన ఇట్లా ఎల్లిపాయలు వేసి ఇట్లా దంచి మంచిగా వస్తుంది పొట్టు. ఏం చేశారు వంటలు? టీలు తాగారా? నాకైతే టీ అలవాటు లేదు. నోటికి కమ్మ కమ్మగా ఉంటుంది అని చెప్పేసి ఎల్లిపాయ చట్నీ చపాతీ చేస్తాను, తొందరగా వస్తుంది ఇట్లా దంచడం వల్ల. నాకు ఫోన్ పెట్టుకోవడానికి రాదు, ఇది కరెక్ట్ కనబడదు. ఏం చేద్దాం, అన్ని టెన్షన్స్ అన్నీ తప్పించుకొని ప్రశాంతంగా ఉందాం అనుకుంటే రోజుకొకటి టెన్షన్ వస్తున్నాయి. దేవుడు బాగా పరీక్ష పెడుతున్నాడు నాకు, తట్టుకుంటుందా తట్టుకోదా అని చెప్పి పరీక్ష పెడుతుంది. ఇట్లా కవర్ మీద దంచి పొట్టు తీస్తున్నా. నాకు డైరెక్ట్ వలసనీకి చెయ్యి నొప్పి అవుతుంది కదా. ఇంకా చెయ్యి నొప్పి ఉన్న వాళ్ళకి ఎట్లా ఉంటాయి తెలుసా, కొన్ని కొన్ని టెక్నిక్స్ ఇట్లా.
ఏం చేస్తున్నామ్మా? అమ్మ ఓయ్ ఓమా, what doing? Doing?
ఎల్లిపాయలు చాలా రేట్ అయిపోయినాయి ఈ మధ్యలో, అస్సలు భయంకరమైన రేట్లు అయినాయి.
ఎవరు నమ్మలేదు.
రాత్రి టమాటా కర్రీ చేసినా కానీ టమాటా కర్రీ పులుపు ఎక్కువ అయ్యి తినలేడు ఈయన. దగ్గు ఫుల్ దగ్గు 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 అని. అందుకోసం ఇప్పుడు మళ్ళీ ఎల్లిపాయ కారం అన్నా నూరుదామని ఎల్లిపాయలు ఒలుసుకుంటున్నా.
దగ్గు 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 దగ్గు. యవ్వనం.
కొంచెం జరుగుతాం మమ్మీ,
లేకపోతే మూడు గడ్డల ఎల్లిపాయలు ఒలసాలంటే ఎంత లేదన్నా చాలాసేపు టైం పడుతుంది. ఎల్లిపాయలు దంచాం కదా, ఇప్పుడు కారం వేద్దాం.
కొంచెం జరుగుతాం.
రెండు స్పూన్లు వేసుకుంటే మస్తు అవుతుంది.
కార్తీక్.
ఆల్రెడీ ఉప్పు ఉన్న కారమే కదా, కొంచెం ఉప్పు వేసుకుంటే పోతుంది. బాండీలో పోపు పెట్టుకుందాం. అది దంచే వరకు నూనె వేడవుతుంది కదా, కొద్దిగా నూనె వేసుకుందాం. ఇప్పుడు ఇది దంచుకుందాం. రోలు లేదు, రోలు మా ఇంట్లో ఉంది, మిక్సీ మిక్సీ ఉంది కానీ మిక్సీలో టేస్ట్ ఉండదని చెప్పేసి ఇట్లా దంచుకుంటాం. కచ్చా పచ్చాగా నంగా మల్గా చేసుకునేది టేస్ట్ బాగుంటుంది. ఏవైనా ఎల్లిపాయలు మొత్తం గజ్జి గజ్జి అంతా నజ్జి గిజ్జి అయిపోయేంత వరకు దంచాలి.
ఆయిల్ వేడైంది కదా, పోపు తెలియదు. కొన్ని వేసుకుందాం పోపు. రావాలా? వస్తున్నా. ఇలా ఓకేనా? బాయ్. గిరాకు వచ్చిందంట.